Welcome to MASS T V. Kakinada rural Rajendranagar లో గల శ్రీ కనకదుర్గ ఆలయాన్ని సందర్శించి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ప్రత్యేక పూజలు నిర్వహించారు. రానున్న దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ కాకినాడ కార్పొరేషన్ యాభై వార్డు రాజేంద్రనగర్లోని కనకదుర్గ ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో సజావుగా దసరా నవరాత్రి ఉత్సవాలు నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత శాఖల అధికారులకు పోలీస్ శాఖ వారికి ఆదేశించారు. నూతనంగా ఆలయ కమిటీ సభ్యులుగా ఎన్నికైన వారిని శుభాకాంక్షలు తెలిపారు.
రాజేశ్వరి నగర్ రాజేంద్ర నగర్లో గల కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో ఈవేళ నేను దర్శించుకోవడం జరిగింది. రాబోయే నవరాత్రి వేడుకలు సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఇది ఎప్పుడో ఎనభైలో స్థాపించబడినటువంటి గుడి. ఈ గుడికి ఇక్కడ అందరికీ ఆదరణ ఉంది. పిల్లలు పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. అందరూ ఎప్పుడు కూడా ఇది కలకలలాడుతున్నటువంటి గుడి. ఎనభై నుంచి కూడా ఈ గుడిని త్వరలో కూడా ఎండోమెంట్స్ కలిపితే కైంకర్యాలకు కానీ ఇది పూజారి గారికి కానీ అందరికీ కూడా బాగుంటుందని ఒక ఆలోచన కలిగి ఇక్కడ ఉన్న సభ్యులందరూ నన్ను కోరడం జరిగింది. త్వరలో తప్పకుండా దీన్ని దాంట్లో కలిపే ప్రయత్నంలో భాగంగా నేను త్వరలో తీసుకుంటాను. ఈలోపు తీసుకునే వరకు మటుకు ఒక కమిటీ, ఒక గుత్తుల శివగారి ఆధ్వర్యంలో ఒక కమిటీ, ఒక పదహారు మందితో కలిపి ఒక కమిటీ ఒకటి ఏర్పాటు చేసి ఇప్పుడు ఈ ఉత్సవాలు అయితే చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ గుడిని పర్మనెంట్గా దాంట్లో కలిపిన తర్వాత పర్మనెంట్గా కమిటీ వేయడం జరుగుతుంది. అప్పటి వరకు ఈ కమిటీ ఆధ్వర్యంలో అందరూ పనిచేసి దే ఇక్కడ ఈ ఎనభై సంవత్సరాలు సుమారు నలభై మూడు సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి కార్యక్రమాలు యథాతథిగా జరగాలని అని ఈసారి మరింత ఉత్సాహంగా ఉండి మా అందరి చేతులు కూడా దీంట్లో పడి మరింత బాగా జరగాలని, ఈ కార్యక్రమం బాగా జరగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.